హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేయటం చేయటమే మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తోటి అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, రాగులు అంటే ragi dosa అనేది చేద్దామని అవి నానబెడుతున్నాము. అండ్ ఇది అయితే నేను ఫస్ట్ టైం చేశానండి. అండ్ ఫస్ట్ టైము సో కాబట్టి సరిగ్గా వస్తుందో రాదో, టేస్ట్ ఎలా ఉంటుందో అని ట్రై చేద్దాము, బాగుంటే మీతో షేర్ చేసుకుందాము, లేదంటే కనుక వదిలేద్దాము అనే ఉద్దేశంతో వీడియో తీశాను. బట్ అది ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే చూసేయండి. ఫస్ట్ క్వాంటిటీస్ చెప్తాను. రాగులు అయితే రెండు కప్పులు తీసుకున్నానండి. అంటే మీరు ఏ కప్పుతోటైతే మెజర్ చేసుకుంటారో సో దాంతో రెండు కప్పులు రాగులు, ముప్పావు కప్పు మినపగుండ్లు అండ్ లేదా వన్ కప్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. అలాగే దాంతోపాటు కొంచెం బియ్యం అనేవి కొంచెం, అండ్ మెంతులు మెంతులు అనేవి మనం జనరల్గా మామూలు దోశల్లో కూడా వేస్తూ ఉంటాం కదా, సో అలా అన్నమాట. అవన్నీ వేసేసి మంచిగా ఇవేంటంటే ఫస్ట్ నానబెట్టేటప్పుడే మంచిగా కడిగేసేయాలన్నమాట. కడిగేసేసి రెండు మూడు సార్లు నానబెట్టేసేయాలి. ఇవి ఇవి నానటానికి కూడా మనకి కొంచెం టైం పడుతుందండి. మనము మిల్లెట్స్ అనేవి ఏ వేసినా కూడా ప్రాపర్గా అవి నానాలన్నమాట. సో అవి కనుక మంచిగా నానకపోతే కనుక మనకి కడుపులో నొప్పి వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో మనము జనరల్గా ఏంటంటే దోశ పిండి, ఇడ్లీ పిండి, మినపపప్పు మినపప్పు బియ్యంతో చేసిన, రవ్వతోటి మనం ఇడ్లీ చేసినా ఎక్కువ నానకపోయినా నో ప్రాబ్లం, మనకేమి అలాగా ఉండదు. బట్ మిల్లెట్స్ తోటి ఏమి చేసినా కూడా ప్రాపర్గా నానకుండా కనుక మనం చేస్తే ఖచ్చితంగా కడుపులో నొప్పి అనేది వస్తుందండి. సో అందుకని ఏంటంటే మంచిగా అది ఎక్కువ టైము నానాలి. సో అందుకని నేనైతే ఇది ఏం చేస్తున్నానంటే ఈవినింగ్ వేస్తాం కాబట్టి పొద్దున్నే మార్నింగే మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ టైంలో అయితే ఇలాగా సెవెన్ థర్టీ ఎయిట్ లోపే పెట్టేస్తున్నాను అనమాట. సో ఆ రోజు ఎక్కువ టైము అంటే మినిమం ఒక టెన్ అవర్స్ అన్నా నాననిద్దామనే ఉద్దేశంతో అలా అయితే నానబెడుతున్నాం అనమాట. సో ఇలాగ ప్రాపర్గా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసాము. కడిగేసి వీటిని మంచిగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది అంతా ఒక టూ డేస్ ప్రాసెస్ అండి ఇక్కడ మీకు చూపించేది నేను. బట్ నేను ఇదేంటంటే అలా అలా కాకుండా వెంట వెంటనే చూపించేస్తున్నా. సో ఇలా కడిగి నానబెట్టిన తర్వాత ఇవి దాదాపు టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అయితే నాని అనమాట. నానిన తర్వాత నైట్ ఆల్మోస్ట్ నైన్ టెన్ ఆ టైంలో, టెన్ టెన్ థర్టీ, టెన్ కూడా కాదు, టెన్ టెన్ థర్టీ ఆ టైంలో అయితే నేను మిక్సీ వేస్తున్నాను.
సో అంటే గ్రైండర్లో వేసుకుంటే ఇంకా మంచిగా బాగుంటుంది. బట్ గ్రైండర్ అనేది ఫ ఇప్పుడైతే అవైలబుల్ లేదు. సో అందుకని నేనైతే మిక్సీలోనే వేశాను. సో రెండు సార్లుగా వేసాను అనమాట. మంచిగా బాగా నాని కాబట్టి తొందరగానే గ్రైండ్ అయినాయి. అండ్ నేనేం చేశానంటే కొంచెం వాటర్ అనేది అంటే ఇంకొంచెం గట్టిగా కూడా మనం రుబ్బుకోవచ్చు. బట్ నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసి కొంచెం లూజ్గా వచ్చేటట్లే రుబ్బాను అనమాట. ఎందుకంటే తొందరగా మెదుగుతాయి, ప్లస్ దోసకే కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పడినా ప్రాబ్లం లేదు. సో అందుకని ఏం చేశానంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి మంచిగా మెత్తగా అయ్యేటట్లుగా మిక్సీ వేశాను. అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఈ పిండి మనము ఏమంటారు పులవాలి కదా. సో దోశ పిండి మామూలు దోశ పిండి ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అలా గనక మనకి పులిస్తే దోశ మంచిగా బాగానే ఉంటుంది. బట్ ఇది మాత్రం కొంచెం ఎక్కువ టైమే రుబ్బిన తర్వాత కూడా కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది అనమాట. సో దీన్ని ఇలాగా నేను అంటే ఇదేంటంటే నేను ఇది నెక్స్ట్ ఏమంటారు సండే రోజు అంటే హాలిడే రోజు ప్రిపేర్ చేశాను కాబట్టి సో మనకేంటంటే మార్నింగ్ అంత హడావిడి ఉండదు, కొంచెం నిదానంగా టిఫిన్ సెక్షన్ ఉంటుంది కాబట్టి నాకు ఇదంతా పిండి పులవటానికి కూడా ప్రాపర్గా టైం అనేది సరిపోయింది. సో ఈ విధంగా ఏంటంటే మొత్తం మిక్సీ వేసేసి రెండు సార్లుగా వేసాను కాబట్టి ఒక స్పూన్ పెట్టి మొత్తం కలిపేసేసి అలా మూత పెట్టి పెట్టేసాను అనమాట. ఇది నేను రుబ్బేసరికి టెన్ థర్టీ అలా అయిందండి. ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ ఆ టైంలో అయితే మాది దోశలు వేయటానికని చూసా. చూసారు కదా పైనంతా మనం ఏంటంటే రాగులు వేసాం కాబట్టి సో ఆ కలర్ అయితే వచ్చింది. ప్రాబ్లం ఏం లేదండి, అంటే రాగి పిండి ఆ కలరే ఉంటుంది కదా, సో అలా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఏంటంటే నేను ఆల్రెడీ కొంచెం వాటర్ ఎక్కువ వేసాను కాబట్టి నాకైతే దీనిలో వాటర్ ఏమీ పడలేదండి. కానీ మనం కొంచెం గట్టిగా రుబ్బుకుంటే దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంటే జీలకర్ర కొంచెం, సాల్టు అండ్ కొంచెం వాటరు, తినే సోడా అనేది ఇంకా మన ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు లేదంటే లేదు. సో నేనైతే కొంచెం ఒక చిటికెడు తినే సోడా కూడా వేసాము. వేసి మంచిగా ప్రాపర్గా అన్నీ మిక్స్ చేసేసి దోశ వేసాము. ఇక్కడ దోశ వేసే క్లిప్పింగ్ కూడా నేను తీసానండి. బట్ ఏమైందంటే నా వీడియో అది నా ఫోన్లో తీయలేదు, వేరే ఫోన్లో తీసి నాకు సెండ్ చేస్తే మరి అది ఎందుకనో కానీ డౌన్లోడ్ అవ్వట్లేదు. సో మీకైతే ఆ దోశ వేసేదైతే చూపించలేకపోతున్నా నేను. మంచిగా దోశ పిండి అయితే ఇలా రెడీ అయిందండి. నెక్స్ట్ ఇవి దోశ వేసే క్లిప్ మిస్ అయింది, బట్ అది కూడా ఉంటే చాలా బాగుండేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దోశ ఇక్కడ తింటున్నాను అనమాట నేను. ఇది నెక్స్ట్ డే మార్నింగు.
సో దోశ తింటా మీకైతే చూపిస్తున్నా. అండ్ ఇందులోకి అల్లం పచ్చడి, పల్లీల చట్నీ అనేది చేసాము. సో చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి ఇందులో ఆనియన్స్ కూడా, అంటే మనం మామూలు దోశకి ఎలా అయితే ఆనియన్స్ వేసుకుంటామో అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నేనైతే ఒట్టి నార్మల్ దోశ, ప్లెయిన్ దోశ వేసుకున్నాను. అండ్ అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరికి కూడా అయితే టేస్ట్ చూపించామన్నమాట. చాలా అంటే నేను ఫస్ట్ వేసుకొని తింటున్నా కదా, సో ఎలా ఉంది ఏంటి అనేది. ఇదే రోజు మేము డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చేసామండి. సో అది ఏంటంటే ఆ లడ్డు అనేది నెక్స్ట్ వీడియోలో పెడతా. అంటే ఇదే వీడియోలో కనుక యాడ్ చేస్తే ఏమవుతుందంటే లెంత్ బాగా ఎక్కువ అవుతుంది. ఆల్మోస్ట్ ఇదే నాకు ట్వంటీ మినిట్స్ వీడియో అయితే వచ్చింది. బట్ ఎంతకంటే తక్కువ దీన్ని ఎడిట్ చేయడానికి కూడా నాకు కుదరటం లేదు. సో మా అమ్మ అయితే ఆ లడ్డు చూపిస్తుంది. ఫస్ట్ లడ్డు కూడా టేస్ట్ చూసి చెప్పు అని చెప్పి అది లడ్డు కూడా అయితే అప్పుడు టేస్ట్ చూసామన్నమాట. బట్ ఆ లడ్డు గురించి అది ఎలా చేసాము ఏంటి, టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నేను నెక్స్ట్ ఆ లడ్డూకి సంబంధించిన ప్రాసెస్ అదంతా వీడియో పెట్టినప్పుడు చెప్తాను. చాలా చాలా బాగుందండి లడ్డు. కానీ దాని గురించి ఆ వీడియోలో అయితే చెప్తాను ఎలా చేసాము ఏంటి అనేది. అంటే ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. ఇదేంటంటే తనకి షుగర్ ఉంది కదా, భయపడుతుంది షుగర్ పెరుగుద్దేమో అది తింటే అని చెప్పి. బట్ అదేం ఉండదని చెప్పి పెట్టాను. సో the ఇలా జరిగిందండి. ragi dosa అయితే చాలా బాగుంది. ఎవరైనా కనుక ఒక ట్రై చేయాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వైట్ రైస్ క్వాన్ క్వాంటిటీ అనేది మన డే టు డే లైఫ్లో మ్యాక్సిమం వీలైనంత తగ్గించుకుంటే మంచిదని అందరూ చెప్తున్నారు కాబట్టి ఇలాగ బ్రేక్ఫాస్ట్ టైంలో ఆల్టర్నేటివ్ ఏంటి అనేది మనం చూసి చూసి చేసుకుంటే కనుక బాగుంటుంది. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనం ఏంటంటే ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్స్కి అలవాటు పడిపోయి ఉన్నాం కదా, మనకి ఒక్కొక్కసారి బోర్ కూడా కొడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలా వెరైటీస్ అనేది ట్రై చేస్తే కూడా బాగుంటుంది. సో సో ఇలాగా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇదేంటంటే ఆ రోజు స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన బట్టలు అయితే చాలా ఉన్నాయండి. రెండు డ్రెస్సులు ఉన్నాయి, అలాగే శారీస్ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి, ఫాల్స్ కుట్టాలి. సో వాటన్నిటిని అయితే చూసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ బ్లౌజెస్ అయితే కటింగ్ చేసేద్దామని చెప్పి కటింగ్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి కుట్టడానికి ఎప్పుడు కుదిరితే అప్పుడు జస్ట్ ఒక one hour one one and half hour time ఉంటే మనం ఎప్పుడు కుదిరితే అప్పుడైతే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకని నేను ఇలాగ బ్లౌజెస్ ఒక రెండు మూడు కనుక ఉంటే ఇలాగ ఒకదాని మీద ఒకటేసి ఇలా మెజర్ చేసి కట్ చేసేసుకుంటానండి. ఈ ఇవేంటంటే ఈ గుండు సూదులు అనేవి ఉంటాయి కదా, మనం ప్రాపర్గా నెక్కి అలా పక్కకు కదలకుండా అనేది కనుక పెట్టేసుకుంటే మంచిగా క్లాత్ అనేది పక్కకు అటు ఇటు కదలకుండా ఉంటుంది. సో మనం ఏంటంటే ఇలా ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. ఇలా డ్రెస్సెస్ కూడా ఇలా కట్ చేసుకోవచ్చు అండి. బ్లౌజెస్ అయితే అయితే కొంచెం మనం అది ఫోల్డ్ చేసి పెట్టుకునేటప్పుడే ప్రాపర్గా చూసుకొని అయితే పెట్టుకోవాలి. అండ్ నెక్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్ అనే కాదండి, ఏ పార్ట్ అయినా సరే అలా ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే వేసుకోవాలండి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ బ్లౌజెస్ దాకా ఇలా ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేసుకోవచ్చు. బట్ జాగ్రత్తగా మనము చూసుకొని అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఈ రెండు శారీస్ మీద బ్లౌజెస్ అయితే నేను కట్ చేసేసానండి. అండ్ అలాగే ఫాల్స్ అనమాట. ఈ ఫాల్స్ కుట్టాలి అంటే ఆ రోజు అన్నీ ఏమేమి కటింగ్ చేశాననేది చూసుకుంటున్నా. అండ్ ఇవి వచ్చేసి డ్రెస్సుల మీద ప్యాంట్లు. సో టాప్స్ అనేవి నేను కట్ చేయలేదండి, ఓన్లీ బాటమ్స్ కట్ చేశాను. సో ఇవన్నీ ప్రాపర్గా అయిపోయిన తర్వాత సో అప్పుడు టాప్స్ కట్ చేద్దాం అనే ఉద్దేశంతో. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి బ్లౌజెస్. బ్లౌజెస్ ఇవేంటంటే నాకు కుదరటం లేదనే ఉద్దేశంతో మా అమ్మ బయట ఇచ్చింది. సో అవేమైనాయి అంటే ఈ సైడ్స్ జాయింట్స్ అనేది నీట్గా రాలేదండి. సో అందుకని నేను వాటిని మొత్తం ఇప్పేసాను అనమాట. అవి సైడ్స్ కూడా వేయాలి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసాము. ఆఫ్టర్ లంచ్ అయితే బయటకు వచ్చాము. అంటే vijayawadaలో చిన్న పని ఉంది, సో అందుకని చెప్పి వచ్చామన్నమాట, ఆ పని చూసుకుందామని. సో బీ ఇప్పుడు ఫస్ట్ అయితే నేను బీసెంట్ రోడ్డుకి, ఆ పని అయిపోయిన తర్వాత బీసెంట్ రోడ్డుకి వెళ్ళాము. besent road వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటా. చూసాం కదా, వచ్చేసామన్నమాట. బట్ ఆ రోజు సండే ఈవినింగ్ అండి, సండే ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది అప్పుడు. సో ఆ టైంలో వచ్చాము. అప్పుడు పెద్ద అంటే ఇది స్టా క్రౌడ్ కూడా ఏం అనిపించలేదు, ఖాళీగా ఉంది. సో లేట్ అయింది కదా, సో అందుకని ఖాళీగా ఉందేమో అని అనుకున్నాము. సో ఇక్కడైతే చూసారు కదా సంతోషం shopping mall. So Vijayawada Besant రోడ్డుకి వస్తే ఆ షాప్కి వెళ్ళంది అయితే మేము ఆ మాల్కి ఆ షా షాపింగ్ మాల్కి వెళ్ళంది రాలేమన్నమాట. సో అలా వెళ్ళాము. అక్కడ ఒక టూ శారీస్ అయితే తీసుకున్నాము. సో అవి ఏం తీసుకున్నాము ఏంటి, అక్కడ చాలా బడ్జెట్లో వస్తాయండి. ఎవరైనా సరే డైలీ వేర్ శారీస్ కావాలి అని అనుకుంటే కనుక మీరు అక్కడ ట్రై చేయండి. అంటే ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఈ vijayawada చుట్టుపక్కల ఊర్లందరికీ తెలుసు. తెలియని వాళ్ళు కనుక ఎవరన్నా ఉంటే besent road స్టార్టింగ్లోనే ఉంటుందండి. అక్కడ సంతోషం షాపింగ్ మాల్ ఒక్కసారి అక్కడ ట్రై చేయండి. చాలా చాలా ఏమంటారు బడ్జెట్లో వస్తాయి శారీస్. అంటే almost one eighty one seventy one eighty నుంచి మీకు సిల్క్ శారీస్ కానీ కొంచెం ఫ్యాన్సీ టైప్ కానీ స్టార్ట్ ఉంటుందన్నమాట. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఎవరన్నా తెలియని వాళ్ళు కనుక్కుంటే. సో అలా బడ్జెట్లో ఒక టూ శారీస్ అయితే తీసుకున్నాము. నేను ఆ శారీస్ కూడా మీకు చూపిస్తాను. అండ్ అలాగే ఇక్కడికి వచ్చేసి ఏంటంటే ఈ బ్యాగ్స్ అనేవి ఇలా ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు చేతిలో అసలు బ్యాగ్ అంటూ లేకుండా అయిపోయిందండి. సో కవర్స్ పట్టుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. సో అందుకని ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్. సో మేము ఎక్కువ ఖాళీ దొరికినప్పుడు బిసెంట్ రోడ్డుకి ఎందుకని అనుకుంటామంటే మనం ఇలా ఇంట్లోకి బేసిక్ నీడ్స్ అనేవి చాలా ఉంటాయండి మనకి. కానీ వాటిని ఏంటంటే మనము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. బట్ బీసెంట్ రోడ్లో ఏంటంటే మనకి కావాల్సిన బడ్జెట్లో బడ్ బడ్జెట్లో మినిమం మినిమం మినిమంలో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే దొరుకుతాయి అన్నమాట. సో అందుకని చెప్పి మేము కుదిరినప్పుడల్లా వెళ్తూ ఉంటామన్నమాట. సో ఇలాగా ఇక్కడ వచ్చేసి కుందులు చూస్తున్నా. ఇవైతే క ఇత్తడివి అయితే కాదండి, పూర్తి ఇత్తడివి అయితే కాదు. ఎందుకంటే మనకి ఇత్తడివి ఆ రేట్లో అయితే రావు. వీళ్ళు చాలా hundred one twenty one fifty అలా అయితే ఇస్తున్నారు. బట్ నాకు చిన్న సైజు అవసరమైనవి అనమాట. సో అందుకని అయితే చూస్తున్నా. కానీ నాకు ఎందుకో అవి నచ్చలేదండి. నాకు అంటే ఇలా చుట్టూ ఐదు ఒత్తులు వేసుకునేది కావాలి. బట్ అవేంటంటే ఆ ఎడ్జెస్ అనేవి బాగాలేవు. మనం ఎప్పుడన్నా కడిగినా తోమినా తెగుతాయేమో చేతులు అని అయితే అనిపించింది అనమాట. సో అందుకని అయితే తీసుకోలేదు. బట్ అలాంటివి కావాలి, నేను విడిగా మంచివి షాప్లో తీసుకుందామని అయితే అనుకుంటున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పులు చూపిస్తున్నానండి మీకు. ఇవి మేబీ ఇవి తడిస్తే ఉండవేమో ఇక్కడ చెప్పులు, బట్ కానీ ఇవి చాలా తక్కువలో వస్తాయండి. జస్ట్ ఒక పేరు టూ హండ్రెడ్కి ఉంది అక్కడ. చాలా బా బడ్జెట్లోనే మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను కూడా ఒక టూ పేర్స్ అయితే తీసుకున్నాను. అవి ఏం తీసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను అనమాట. సో అయిపోయిన తర్వాత అయితే మేము రిటర్న్ అయ్యాము. మేము రిటర్న్ అయ్యేసరికి నైన్ అలా అవుతుంది. బట్ నాకు ఈ లైటింగ్లో బాగా నచ్చిందనమాట. సో అందుకని ఎందుకు అలా డిమ్ లైట్లో అలా బాగుంది అన్నట్లు అనిపించింది. సో అందుకని అయితే వీడియో తీశాను. అండ్ మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అలా అయితే అయిందనమాట. సో నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అనేది అయితే మీకు చూపించాను. బట్ బాగా టైర్డ్ అయిపోయామండి ఆ రోజు. హాలిడేనే కానీ చాలా చాలా అంటే మీకు చూపించినయే కాదు, ఇంకా చాలా పనులు అయితే చేసామన్నమాట ఇంట్లో. సో అందువల్ల బాగా టైర్డ్ అయితే అయిపోయాము. సో నేను చెప్పాను కదండి బేసిక్ నీడ్స్ అనేవి ఉంటాయి మనకి అని చెప్పి. సో ఇవి చూసారా స్టిక్కర్ ప్యాకెట్స్, ఇవి మనకి మామూలు ఫ్యాన్సీ షాప్లో కూడా దొరుకుతాయి. బట్ స్పెషల్గా వీటొక్కటి కోసం ఫ్యాన్సీ షాప్కి వెళ్ళాలి. బట్ బీసెంట్ రోడ్డుకి వెళ్తే ఇలాంటివి చాలా నీడ్స్ అనేవి మనకి ఫుల్ఫిల్ అవుతాయి అని నా ఫీలింగ్. సో అందుకనే ఇలాగ ఇలాంటి వాటి కోసమే మెయిన్ వెళ్తూ ఉంటాము. అండ్ స్ట్రీట్ షాపింగ్ అనేది ఏంటంటే కొంచెం నా ఉద్దేశం ప్రకారము స్ట్రెస్ అనేది కూడా రిలీజ్ చేస్తుందని నా ఫీలింగ్ అనమాట. సో అందుకని ఎప్పుడన్నా మనసు బాగోలేనప్పుడు కూడా నేను ఇలాగా besent road ఏమి కొన్నా కొనకపోయినా కూడా జస్ట్ అలా వెళ్ళి ఒక వన్ అవర్ అలా తిరిగేసి కూడా వస్తానన్నమాట. సో అలాగా ఏంటంటే ఈరోజు చాలా చాలా ఇంట్లోకి అవసరమైన బేసిక్ ఇవనేవి తీసుకున్నాము. ఫస్ట్ మీకు చూపించా కదా, స్టిక్కర్స్ అనేవి తీసుకున్నాము. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి అదేంటంటే ప్లాస్టిక్ షీట్ అండి. ఇది మీరు ఆల్రెడీ నేను వీడియోస్లో పెట్టాను. దేవుడి దగ్గర చెక్క, మాకు దేవుడి పీట ఎలా ఉంటుందంటే చెక్క ఒక త్రీ స్టెప్స్ అలా ఉన్నట్లు ఉంటుందన్నమాట. సో దాని మీదకి వేయటానికని నాకు పేపర్స్ వేయాలంటే భయం వేస్తుందండి. ఎందుకంటే ఆయిల్ కానీ ఏదన్నా నిప్పు అనేది దాని మీద పడితే ఇబ్బంది అవుద్ది అనే ఉద్దేశంతో న్యూస్ పేపర్లు అయితే వేయట్లేదనమాట. సో అందుకని నేను ఆ ప్లాస్టిక్ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ కప్స్ తీసుకున్నా. కప్స్ అనేవి ఎవరన్నా వచ్చినప్పుడు ఇవ్వటానికి, మేమైతే గ్లాస్లో తాగుతాము, బట్ ఈ కప్స్ ఏంటంటే ఎవరన్నా వచ్చినప్పుడు ఇవ్వటానికి అన్నట్లుగా తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ చెప్పులు చెప్పాను కదండి, ఇవి ఏంటంటే రెగ్యులర్ మోడలు. ఇవి నాకు కాదండి, మా పాపకి తన సైజ్ తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది. ఇది వచ్చేసి ఇది ఇంకొక జత నేను తీసుకున్నా, ఇది కూడా అంతేనండి, టూ హండ్రెడ్ పడింది. ఇవైతే మోడల్స్ చాలా బాగున్నాయండి, బట్ నాకు తడిస్తే ఊడిపోతాయేమో అని భయం వేస్తుంది. ఒకసారి మనం వీటిని ఏంటంటే ఇలాగా స్టిచ్చింగ్ అంటే కుడతారు కదా, అలా కుట్టించుకొని దాన్ని నెక్స్ట్ మనము యూస్ చేసుకుంటే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. సో అవి ఫస్ట్ అయితే నేను కుట్టిద్దామని అనుకుంటున్నానండి. సో ఇవి రెండు జతలు కూడా అలాగే కుట్టించేసి వాడుకుంటే కనుక మనం ఈజీగా డైలీ వేసుకున్నా కూడా ఒక త్రీ మంత్స్ అయితే యూస్ చేయొచ్చు. సో అదండి, చెప్పులు అయితే అవి తీసుకున్నాను. ఒకసారి మీకు ఎవరికన్నా మోడల్స్ తక్కువ బడ్జెట్లో అంటే ఎప్పుడన్నా వేసుకోవడానికి కావాలి డ్రెస్సులు వేసుకున్నప్పుడు అని కనుక అనిపిస్తే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇవి బ్యాగ్స్ చెప్పాను కదా, బ్యాగ్స్ కావాలి అని చెప్పి. ఈ చిన్న బ్యాగ్ ఏంటంటే షాప్కి అది వెళ్ళినప్పుడు ఏమన్నా పాల ప్యాకెట్లు అవి తేవటానికి అలాగా అవసరం అని చెప్పి తీసుకున్నా. అండ్ పెద్ద బ్యాగ్ ఒకటి తీసుకున్నా, అది హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి ఫిఫ్టీయో సిక్స్టీయో తీసుకున్నారు. సో అది. అండ్ నెక్స్ట్ శారీస్, అదే చెప్పా కదండి బడ్జెట్లో వస్తాయి అని చెప్పి. సో శారీస్ అనమాట. ఇది సిల్క్ శారీ చూసారు కదా, చాలా మెత్తగా ఉంది. ఇది ఇది మెటీరియల్ మరి ఏమంటారు, క్రేప్ అనుకుంటా, నాకు కరెక్ట్గా ప్రాపర్గా తెలియదు. బట్ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ప్రాపర్గా మనం కుట్టించుకొని వేసుకున్న బాగుండేది వచ్చిందనమాట. అదొకటి తీసుకున్నా, అదైతే నాకేనండి, ఎందుకంటే డైలీ నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి బాగుంటుందని. అది జస్ట్ టూ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ టైప్లో ఉంది, బట్ మంగళగిరి పట్టు చీర స్టైల్లో ఉందన్నమాట. సో అందుకని అయితే తీసుకున్నాను అనమాట. ఇది మంచిగా బ్లౌజ్ అది కూడా ఆపోజిట్ కలర్ వచ్చింది, పళ్ళు అలా వచ్చింది. బ్లౌజ్కి మంచిగా బుటా అది వచ్చి బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కూడా మనకేంటంటే ఇలా స్టిఫ్గా ఉండే క్లాత్ కాకుండా స్మూత్గా మనం సిల్క్ శారీ లాగా మెయింటైన్ చేయొచ్చు. కొంచెం రిచ్ లుక్ ఉంది. బట్ ప్రైస్ వచ్చేసి ఇది జస్ట్ టూ ఫిఫ్టీ అండి. చాలా రీజనబుల్గా చాలా తక్కువలో వచ్చింది. సో అందుకే తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఈ శారీ నాకు కాదండి, అమ్మకి తీసుకున్నా. అమ్మకి జనరల్గా మా అమ్మ ఏంటంటే నేను ఎప్పుడన్నా కొనుక్కుందామని అన్నా తను వద్దని అంటూ ఉంటుంది. బట్ అలాంటిది తనకి ఆ చీర నచ్చి నాకు ఇది తీసుకుంటానని చెప్పి తీసుకుందనమాట. సో ఇదండి ఒక రోజు మొత్తం, ఒక వన్ డే మొత్తం ఎలా గడిచింది ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది.